మన డే 3 ఎస్ఏలో భాగంగా 2-3 సెషన్స్ నుంచి పెండింగ్ ఉన్న ఈ సోషల్ ఇష్యూస్, సామాజిక మాధ్యమం ఇంప్లికేషన్స్. సో మనం ఇందాక లాస్ట్ సెషన్లో విమెన్ చూసినట్లుగానే కేవలం సోషల్ మీడియా ఇంప్లికేషన్స్, సామాజిక మాధ్యమాల వలన జరిగే పరిణామాలు విమెన్ పైన, చిల్డ్రన్ పైన, దీన్ని కంట్రోల్ చేసే యాక్ట్స్, ఆ యాక్ట్స్లో ఉన్న ప్రాబ్లమ్స్ అంతే కాంప్రహెన్సివ్గా డిస్కస్ చేద్దాం. సో మనం పేరుకు ఒక ఎస్సే అని చెప్పి దాన్ని కంటిన్యూ చేస్తున్నా, ఇన్ఫ్యాక్ట్ దాంట్లో చాలా ఇన్బిల్ట్గా కనీసం ఒక 3-4 ఎస్సేస్ని మనం కవర్ చేస్తున్నాం. కాబట్టి ఇండిపెండెంట్గానే ఆలోచించండి. ఓవరాల్గా అంత ఆలోచించి కూడా ఇండిపెండెంట్గానే ఒక్కొక్క దాన్ని కూడా మనం గ్రాస్ప్ చేసుకునేటట్లుగా మీ క్రియేటివిటీ. సో మీరు రాసుకునేటప్పుడు కూడా అదే ఫ్లో చార్ట్లో అదే మీరు ఒరిజినల్గా ఆన్సర్ ఎగ్జామ్లో ఎస్సే అడిగితే దాన్ని మీరు ఎలా పెట్టగలుగుతారు, దాంట్లో కన్వీనియంట్గా మీరు ఎలా ఇక్కడ రాయగలుగుతారు అన్నది మీరు చూసి రాసుకుంటూ వెళ్ళండి. సో దీంట్లో ఒక 2-3 ఇన్బిల్ట్ టాపిక్స్ కూడా ఉంటాయి. సో సోషల్ మీడియాకు సంబంధించి కొన్ని కోట్స్ కూడా, ఒక కోట్, ఒక ఫేమస్ కోట్. సో సోషల్ మీడియాకు సంబంధించి ఈ కోట్ ఒకటి రాసుకోండి. In the world of algorithms, hashtags, in the world of algorithms, hashtags and followers, know the true importance of human connections. Know the importance of true connections. అంటే సోషల్ మీడియాను ఒక రకంగా క్రిటిసైజ్ చేసినట్లుగా ఉంది. సో ఇప్పుడంతా సోషల్ మీడియా ఎక్కడ చూసినా ఇన్స్టాగ్రామ్లు, ఫేస్బుక్లు, వాట్సాప్లు, షేర్ చాట్లు ఇలాంటివే ఉన్నాయి. సో వీటి మధ్యలో అల్గారిథమ్స్, హ్యాష్ ట్యాగ్స్, ఫాలోవర్స్ ఇవి కాకుండా హ్యూమన్ కనెక్షన్స్ని డెవలప్ చేసుకోవాలి. మానవ సంబంధాలను, సోషల్ సంబంధాలు, మానవ సంబంధాలు అంటే కేవలం సోషల్ మీడియా ద్వారా కలిగే సంబంధాలు కాదు, వీటి వలన చాలా ఇంపాక్ట్స్ ఉంటున్నాయి. కాబట్టి మానవ సంబంధాలని మనం ప్రపోజ్ చేయాలి, ముందుకు తీసుకెళ్ళాలి అన్నది ఇది కంటెక్స్ట్. దీన్ని ఇలాగైనా అడగచ్చు. ఈ కొటేషన్ ఇచ్చి in the increasing trend of social media, in the increasing trend of social media, discuss its implications on various quarters of the society. So ఇటీవల పెరుగుతున్నటువంటి సామాజిక మాధ్యమం యొక్క ప్రభావం వలన సొసైటీ పైన లేకపోతే సమాజంలో వివిధ అంశాలపైన దీని ప్రభావం ఎలా ఉంది అని చెప్పి అడగడానికి కూడా అవకాశం ఉంటుంది. ఎందుకంటే జనరల్గా ఎస్ఎస్ని ఎవరో చెప్పిన కోట్ ఇచ్చి అడగడం అన్నది ఆనవాయితీగా వస్తుంది. సాధారణంగా ఎక్కువ సందర్భాల్లో అలానే ఉంటుంది. సోషల్ మీడియా ఈ సింపుల్ డెఫినేషన్ రాసుకోండి. What is mean by social media? సామాజిక మాధ్యమం అంటే it can be simply defined as any web or mobile based platform. Mobile ఆధారిత లేకపోతే అంతర్జాల ఆధారిత వ్యవస్థల ద్వారా అంతర్జాల ఆధారిత వ్యవస్థల ద్వారా సమాచారాన్ని చేరవేయడాన్ని సోషల్ మీడియా అని అంటారు. It is different from that of the traditional media. మనకు ఉన్నటువంటి సాంప్రదాయంగా ఉన్నటువంటి ప్రింట్ మీడియా అండ్ ఎలక్ట్రానిక్ మీడియాకు భిన్నంగా ఈ సోషల్ మీడియా అన్నది ఇటీవల కాలంలో బాగా డెవలప్ అయింది. Social media can be defined as a web based or mobile based platform that enables individual or agency to communicate interactively and enables exchange of content. So ఇలా సంబంధాలను అంతర్జాలం ఆధారంగా, మొబైల్ ఫోన్స్ ఆధారంగా, యాప్ ఆధారంగా మన సంబంధాలను పెంచుకోవడం, సమాచారాన్ని చేరవేయడాన్ని సింపుల్గా సోషల్ మీడియా అని చెప్తూ ఉంటాం. మరి సమాచారాన్ని చేరవేయడం అన్నది ఎప్పుడైనా మంచిదే కదా అంటే yes, social media is having very good, very good prospectus. ఇటీవల పెరుగుతున్నటువంటి ఈ శాస్త్ర సాంకేతిక నేపథ్యంలో సోషల్ మీడియా అన్నది చాలా ఇంపార్టెంట్. ప్రతి సందర్భంలోనూ టీవీలు, ప్రింట్ మీడియాలు చదివే అవకాశం లేకుండా సింపుల్గా యాప్ బేస్డ్ సోషల్ మీడియాతో ప్రపంచంలో ఎవరెవరితో కూడా మనం కనెక్ట్ అయ్యే అవకాశం ఉన్నటువంటి అద్భుతమైనటువంటి ప్లాట్ఫామ్ ఈ social media. But at the same time ఏదైనా the dark side of this social media, ఇంకో కాయిన్కి అటు సైడ్ చూస్తే దీనివల్ల చాలా ఇంప్లికేషన్స్ కూడా ఉంటున్నాయి. ముఖ్యంగా చిన్నపిల్లలు, విమెన్ పైన థ్రెట్స్ విషయంలోనూ, సైబర్ అటాక్స్ విషయంలోనూ సోషల్ మీడియా అన్నది అలాంటి నెగిటివ్ షేడ్ని కూడా చూపిస్తుంది. ఒకసారి డేటా మనం గమనిస్తే ఇండియాలో కూడా డేటా చూద్దాం. ఇండియాలో కూడా సోషల్ మీడియా యూజర్స్ డేటా ఎలా ఉందన్నది, ఇంటర్నెట్ పెనట్రేషన్ ఇండియాలో సోషల్ మీడియా ఎలా ఉన్నది అన్నది కూడా ఒక సింపుల్ డేటా రూపంలో చూద్దాం వరల్డ్ వైడ్గా. సో సోషల్ మీడియా యొక్క గ్రోత్ కూడా ఒకసారి ట్రెండ్స్ తీసుకోండి. సోషల్ మీడియా ట్రెండ్స్, సామాజిక మాధ్యమాలు వాటి యొక్క ట్రెండ్స్.
సామాజిక మాధ్యమాలు పెరుగుతున్నటువంటి ఆ నేపథ్యం, సామాజిక సోషల్ మీడియా ఎలా గ్రో అవుతుంది. So overview of the social media ప్రపంచవ్యాప్తంగా ఏప్రిల్ 24కు తీసుకున్నటువంటి, so this is based on global overview. So this is based on social media users. ప్రపంచవ్యాప్తంగా సోషల్ మీడియా యూజర్స్ 50 కోట్ల మంది ఉన్నారు. ప్రపంచవ్యాప్తంగా సోషల్ మీడియా యూజర్స్ 50 కోట్ల, number of social media identity 50 crores దాటిపోయారు. Quarter on quarter, year on year, ప్రతి ఏటా దాదాపుగా సోషల్ మీడియా వాడుతున్న వాళ్ళు 5% వరకు, ఎవ్రీ ఇయర్ 5% సోషల్ మీడియా అన్నది, సోషల్ మీడియా యూజర్స్ అన్న వాళ్ళు గ్లోబల్గా పెరుగుతున్నారు. In an average daily social మీడియాలో యావరేజ్గా 2 గంటల 20 నిమిషాల పాటు స్పెండ్ చేస్తున్నారు. ఈ డేటా చూపించడం ద్వారా మనకు సోషల్ మీడియా ఎంత నెగిటివ్ ఇంపాక్ట్ని క్రియేట్ చేస్తుంది, హ్యూమన్ కనెక్షన్స్ని ఎలా ఇది ఇంపాక్ట్ చేస్తుంది, ఒక ఫ్యామిలీ రిలేషన్స్ని ఎలా ఇంపాక్ట్ చేస్తుందని చెప్పొచ్చు. ఇన్ అన్ యావరేజ్ 2 గంటల 20 నిమిషాల పాటు సగటు వ్యక్తి సోషల్ మీడియాలో గడుపుతున్నాడు. Average number of social media used in each month, ప్రతి నెల ఇన్ అన్ యావరేజ్ ఒక 7 సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ వాడుతున్నారు. వాటిలో ముఖ్యంగా ఫేస్బుక్ ఉంటుంది. Social media user identity, social media user identity aged and 18 సంవత్సరాలు దాటిన వాళ్ళు 84% మంది ఉన్నారు. సో ఎక్కువగా అడల్ట్సే వాడుతూ ఉన్నారు. Social media users identity, female social media users 46.6%, 46.6% మంది విమెన్ సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటున్నారు. And male social media users 53.4% ఉంటున్నారు. ఇక్కడ కూడా మళ్ళీ సోషల్ మీడియా యూజ్లో కూడా జెండర్ గ్యాప్ అన్నది కూడా మనం చెప్పచ్చు. ఇలా గ్లోబల్గా ట్రెండ్ అన్నది మనం చూడొచ్చు. వరల్డ్ వైడ్గా ఎక్కువగా వాడుతున్న social media Facebook as usual, YouTube, Instagram and fourth స్టేజ్లో వాట్సాప్ ఉంటుంది. ఈ డేటా ఎందుకంటే ఇండియాలో ఎలా పెనట్రేషన్ ఉందన్న దాన్ని బేస్ చేసుకుని మనం కూడా ఒక కంక్లూజన్కి రావచ్చు. So this was the latest information based on April 2024. ఒక ఫేమస్ మీడియా కంపెనీ చేసినటువంటి డేటా సర్వేని ఆధారంగా తీసుకుని ఈ స్క్రీన్ షాట్స్ నేను తీసుకున్నా. అండ్ సో ఇలా సోషల్ మీడియా వలన overall negative impacts, positive impacts ఉన్నాయి. ప్రత్యేకించి చిల్డ్రన్ మీద, children are our target. Children కూడా దాదాపుగా 15% of the children చాలా యాప్స్ ఏజ్ 18+ అని అడుగుతాయి, చాలా యాప్స్ అడుగుతాయి. It was common. So కామన్గా పిల్లలు కూడా ఏం చేస్తారు, they are very well versed with this technology. 18+ అనే కొడతారు. ఏదైనా ప్రూఫ్ అడుగుతుందా యాప్, ఏజ్ సర్టిఫికేట్ పెట్టండి, 10th class certificate పెట్టండి అని ఏం అడగదు కదా. So children are also most commonly using the social media. మొన్న ఒక ఆన్లైన్ గేమింగ్లో పాపం ఎవరో ఒక చిన్న అబ్బాయి కూకట్పల్లిలోనే ఆన్లైన్ గేమింగ్ ఆడుతూ వాళ్ళ నాన్న కార్డు ఏదో వాడి దాదాపుగా 12 లక్షలు ఎంతనో ఉంటే దాన్ని బెట్టింగ్ చేసి పోగొట్టాడు. ఆ తర్వాత కుయ్యోమురు అంటే ఎక్కడుంటాడు, యాప్ క్లోజ్ చేసుకుని ఉంటాడు. సో ఇలా చిన్నపిల్లలకు తెలిసి తెలియక నష్టాల్లో కూడా ఇరుక్కుంటూ ఉంటారు. ఒకసారి డేటా సోషల్ మీడియా యూజర్స్ సంబంధించినటువంటి చిల్డ్రన్ డేటా ఒకసారి చూడండి. దీన్ని కూడా సపరేట్గా సోషల్ మీడియా చిల్డ్రన్, Social media and children అనే కంటెక్స్ట్ కింద దీన్ని సపరేట్ ఎస్సేగా కూడా మీరు భావించవచ్చు. ఓవరాల్గా కాంప్రహెన్సివ్గా కూడా అర్థం చేసుకోండి. సార్ ఇది గమనిస్తే risk of risky online behaviour among city children. So 90% children between 8 and 16 years in Mumbai and 81% in the country are active in social media. 90% of the children between 8 and 16 years. So 8 నుండి 16 సంవత్సరాల మధ్యలో ఉన్నటువంటి పిల్లల్లో 90% పిల్లలు బొంబాయిలో సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటున్నారు. 90% of the children, child aged people between 8 to 16 years are active on social media. ముందుగా పేరెంట్స్ని ఎలాగైతే మన ఈ మధ్య చిన్నపిల్లలు కారు తోలితే పేరెంట్స్ని అరెస్ట్ చేస్తామని చెప్పి చెప్తున్నారో, అలా పేరెంట్స్ మీద క్రిమినల్ కేసెస్ అని పెడుతున్నామని చెప్తున్నారు. ఇలా ఫోన్స్ కూడా ఇవ్వకూడదు. అఫ్కోర్స్ ఫోన్స్ పిల్లలకి తల్లిదండ్రులు ఫోన్లు ఇవ్వడానికి ప్రధానమైన కారణం ఏంటంటే వాళ్ళని గప్చుప్ చేయడానికి కోసం. సో వాళ్ళు ఫోన్ ఏదో చూసుకుంటుంటారు, వీళ్ళు గప్చు, వీళ్ళు పనులు వీళ్ళు చూసుకుంటూ ఉంటారు. That is the most common reason. 81% of the country. So మనకు 8 నుండి 16 ఇయర్స్ ఏజ్ మధ్యలో ఉన్నటువంటి పీపుల్లో, చిల్డ్రన్లో 81% of the children are active on social media. 81% ఈ ఏజ్ గ్రూప్లో 81% చిల్డ్రన్ సోషల్ మీడియాలో ఉన్నారు అంటే there is nothing to say, they are highly vulnerable. And ఒకసారి 53% children turn on location services for some or all of their social media accounts. Location privacy, location itself is a privacy. So social మీడియాలో యాక్టివ్గా ఉన్నటువంటి చిల్డ్రన్ వీళ్ళు రిస్కీగా ఎందుకుంటున్నారు, వాళ్ళ బిహేవియర్ రిస్కీగా ఎందుకుందంటే 53% of the children app కోసము లొకేషన్స్ని ఆన్ చేసుకుంటున్నారు. యాప్ని ఇన్స్టాల్ చేస్తున్నప్పుడు లొకేషన్ ఆన్ అడుగుతుంది కదా. So when you are saying your location, you are vulnerable. 54% said that they did not mind meeting an online acquaintance in a person. So online acquaintance of the person. ఆన్లైన్లో ఎవరో కొత్తగా గుడ్డిగా పరిచయమైనటువంటి ఒక వ్యక్తితో ఫ్రెండ్షిప్ చేయడానికి మాకు ఎటువంటి అభ్యంతరం లేదని 54% ఆఫ్ the children చెబుతున్నారు. సో రైల్లోనే చెప్తూ ఉంటారు, అపరిచితులను నమ్మొద్దండి, రైల్లో పక్క వాళ్ళు పెట్టిన తినొద్దండి అని చెప్పి. సో అలాంటిది ఎవరో పరిచయం 54% of the people are okay. Strangeness, strange behaviour of the people. 77% children published their photos on social media. చిన్నపిల్లలు సోషల్ మీడియాలో 77% పిల్లలు సోషల్ మీడియాలో వాళ్ళ డేటాను, వాళ్ళ ఫొటోస్ని పబ్లిష్ చేస్తూ ఉన్నారు. They're highly vulnerable. 56% have posting their email IDs. 56% పిల్లలు వాళ్ళ మెయిల్ ఐడిని కూడా పబ్లిక్ చేస్తూ ఉన్నారు. 47% have posted name of their schools.
ఏ స్కూల్లో చదువుతున్నారు, ఎక్కడున్నారో చెప్తున్నారు, ఏ స్కూల్లో చదువుతున్నారో చెప్తున్నారు. 50% have posted their full date of birth. Date of బర్త్ని leak చేస్తూ ఉన్నారు. 42% have posted their phone number also. 42% of the children posting their phone number. Phone number ఇచ్చి, డేట్ ఆఫ్ బర్త్ ఇచ్చి, ఎక్కడున్నామో చెప్పి ఇలా డేటా అంతా లీక్ చేయడం వలన ఏమవుతుంది? They are in a dangerous condition. ఎలాంటి డేంజర్స్? సో ఎలాంటి డేంజర్స్ అయినా కావచ్చు, ఫిజికల్ డేంజర్స్ కావచ్చు, ఫిజికల్ అబ్యూస్ కావచ్చు, ఫినాన్షియల్ అబ్యూస్ కావచ్చు, కిడ్నాప్స్ కావచ్చు, అదర్ క్రైమ్స్ ఏవైనా కావచ్చు. Cyber bullying in the city అంటే 47% claim that they have witnessed cruel behaviour on the social media networks. 47% పిల్లలు ఆన్లైన్లో వేధింపులకు గురయ్యామని చెప్తున్నారు. పిల్లలు ఏంటి, మొన్న మధ్య నా ఇన్స్టాగ్రామ్ అకౌంటే ఎవరో హ్యాక్ చేశారు. ఎవరో హ్యాక్ చేసి దాంట్లో స్టూడెంట్స్ ఉంటారు, నా ఫాలోవర్స్లో చాలామంది స్టూడెంట్స్ ఉంటారు. ఆ స్టూడెంట్స్కి మెసేజ్ చేశారంట. ఎంత నా ఏం మెసేజ్ అంటే, నా ఫోన్పే లిమిట్ అయిపోయింది, 3000 ఉంటే ఫోన్పే చెయ్యి, నేను పొద్దున ఫోన్పే చేస్తానని. ఇది నాకు వరుసగా క్లాస్లో ఉంటే వరుస పెట్టి ఫోన్లు వస్తున్నాయి, వరుస పెట్టి మెసేజ్ వస్తున్నాయి, ఏంటబ్బా ఇంత హడావుడి చేస్తున్నారని క్లాస్ ఆపేసి క్లాస్ వదిలేసి బయటకు వచ్చి చూస్తే, సార్ is this you, మీరే అడుగుతున్నారా, మీరేనా అని చెప్పి అందరూ మెసేజ్ చేశారు నాకు. సో ఇమీడియట్గా నేను స్టేటస్ పెట్టుకున్నాను, నేను డబ్బులు అడగను, ఒకవేళ అడిగితే 3000 2000 అడగను, ఖచ్చితంగా కొంచెం ఏదైనా పెద్ద అమౌంట్ ఏమైనా అడుగుతానేమో అని 3000 2000 అడగను. అండ్ మోర్ ఓవర్ మళ్ళీ నేను అడిగాను ఎవరైనా పంపించారా అని. ఎంత తెలివైన వాళ్ళు చూడండి, డబ్బులు అడిగారన్న విషయం చెప్పారు కానీ ఒక్కరు కూడా పంపించలేదు. మరి నా మీద నమ్మకం ఉంటే పంపించాలి కదా. సో నమ్మకం అన్నది పక్కన పెట్టి, anyway students are also aware, of course people are aware. మరి డబ్బులు నిజంగా నేనే అడిగినటువంటి భావనలో ఉంటే పంపించాలి కదా, పంపిస్తారు కదా, isn't it? But people are not willing to send because they are aware. So awareness ఉంది, కొంతవరకు అవేర్నెస్ ఉంది, కానీ చిన్నపిల్లలు అంత అవేర్నెస్ ఉండదు కదా. 24% have been victims of bullying. So online వేధింపులకు 24% పిల్లలు వేధింపులకు గురైనటువంటి సంఘటనలు ఆల్రెడీ జరిగాయి. 57% admitted to bullying others on social media. 57% పిల్లలు వేరే వాళ్ళని సతాయిస్తున్నామని కూడా ఒప్పుకున్నారు. అంటే సతాయింపులకు వీళ్ళే కాదు, వీళ్ళు కూడా they are also doing this bullying activity. 69% children said they have witnessed bullying, but only 33% reported. So 69% of the children ఏం చెప్తున్నారంటే వాళ్ళు కూడా బుల్లింగ్కి గురయ్యారు, కానీ 33% మాత్రమే రిపోర్ట్ చేయబడ్డారు, రిపోర్ట్ చేశారు. సో ఏదైనా రూపంలో వాళ్ళకు జరిగినటువంటి ఆన్లైన్ వేధింపుల్ని కొంతమంది మాత్రమే బయట పెడుతున్నారు. Parental involvement, 83% parents were more concerned about their child's online activity because he or she has a mobile device. 83% తల్లిదండ్రులు ఇదే విషయం మీద బాధపడుతున్నారు, ఎందుకంటే పిల్లలకి స్మార్ట్ ఫోన్ ఉంది, వీళ్ళు ఈ ఫోన్లో సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటున్నారు, వీళ్ళ వలన ఏం ప్రాబ్లం వస్తుందో, వీళ్ళకి ఏం ప్రాబ్లం వస్తుందో అని 83% తల్లిదండ్రులు బాధపడుతూ ఉన్నారు. ఎందుకని అలా బాధపడ్డాం?
ఎందుకు బాధపడాలి మరి? కష్టపడి స్మార్ట్ ఫోన్ కొనిచ్చి అదే పనిగా బాధపడడం ఎందుకు? అఫ్కోర్స్ చాలామంది మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్లో మరీ చిన్నపిల్లలకి ఏమీ ఫోన్లు కొనించారు. అఫ్కోర్స్ వాళ్ళు ఇంటర్మీడియట్ ఆ లెవెల్కి వస్తే తప్ప ఇవ్వరు. బట్ పేరెంట్స్ ఫోన్స్ వీళ్ళు వాడుకుంటూ ఉంటారు. 6th క్లాస్కే వీడియో కాల్స్, 6th క్లాస్లో గ్రూప్ చాట్లు, 6th class 5th క్లాస్కే వాట్సాప్ గ్రూపులు, టెలిగ్రామ్ గ్రూపులు. So parents are also highly concerned. 74% of the parents have never attempted to find out their children's online activity. 70% మంది పేరెంట్స్ ఆన్లైన్లో పిల్లలు ఏం చేస్తున్నారో తెలియట్లేదు. 41 said they don't feel it necessary. So చాలామంది చదువుకున్నటువంటి తల్లిదండ్రులు 41% మంది ఏం చేస్తే మనకెందుకు అన్నది కాదు, బట్ పిల్లలు ఏం చేస్తారు ఆన్లైన్లో అంటే they are not feeling very serious. So we have to sensitize the attitude of the parents also. So ఇలా బుల్లింగ్కి గురవుతున్నారని ఇంత డేటా తెలిసిన తర్వాత కూడా పేరెంట్స్ని, చిల్డ్రన్ని సెన్సిటైజ్ చేయాల్సినటువంటి అవసరం కూడా మనందరిపైన ఉంది. And most commonly women are more vulnerable. Social media and women. ఇప్పుడు దాకా మనం పర్టికులర్గా social media and particularly social media impact on చిల్డ్రన్ని చూసాం. ఇది మూడవ ఎస్సే లాగా మీరు పరిగణించవచ్చు. Media and social media and women. Social media and women. So women are more vulnerable. Children ఎలా వల్నరబుల్ అంటే easily prone to the crimes, దుర్బలత్వాన్ని కలిగి ఉన్నారో విమెన్ కూడా అలానే దుర్బలత్వాన్ని కలిగి ఉన్నారు. Social media and women, women are most vulnerable to the cyber abuse like online harassment. So online వేధింపులు అన్నవి చాలా కామన్గా స్త్రీల పట్ల జరుగుతున్నాయి. Increased attention of women in social media often makes them the target of repressive activities. This results in gendered barriers for women online as in public places. So ఇలా increased attention of women in social media often makes them, social media పట్ల స్త్రీలు మరీ మక్కువ చూపిస్తూ ఉండడం, అందులో ఎక్కువగా యాక్టివ్గా ఇన్వాల్వ్ అవుతూ ఉండడం వలన జెండర్ బ్యారియర్స్ అన్నవి for women online public places. So ఎలాగైతే స్త్రీలు పబ్లిక్ ప్లేసెస్లో అన్సేఫ్గా ఉన్నారు అని మనం ఫీల్ అవుతూ ఉంటామో, అదేవిధంగా ఆన్లైన్లో కూడా అన్సేఫ్గా ఉండడానికి గల కారణం ఈ విమెన్ ఎక్కువగా అందులో ఇన్వాల్వ్ అవుతూ ఉండడం. Online offences are often normalized due to their difficulty in tracing offenders. ఆన్లైన్లో జరిగే ఈ నేరాలు అన్నవి చాలా కామన్ అయిపోయినాయి. ఆన్లైన్లో వేధించే వాళ్ళు, వేధించబడే వాళ్ళు కూడా పెద్దగా దాన్ని పట్టించుకోవట్లేదు. ఎందుకంటే మైక్రోస్కోపిక్గా టార్గెట్ చేసి వాళ్ళను మనం హ్యాండిల్ చేయడం అన్నది డిఫికల్ట్గా, అఫెండర్స్ నేరస్తుల్ని పట్టుకోవడం అన్నది చాలా డిఫికల్ట్గా అయిపోతుంది. Complexity and inaccessibility of the justice delivery mechanism. This creates mistrust of the public towards the justice system, leading to the and moreover ఇలా ఏదైనా ఒక నేరం జరిగినా దాన్ని రుజువు చేసుకోవడం కష్టం. అండ్ రుజువు చేసుకున్నా సరే అటువంటి అఫెండర్స్ని పట్టుకోవడం కూడా టెక్నాలజీతో సంబంధించినటువంటి విషయం కాబట్టి often they are under reported. ఇటువంటి విషయాలు సాధారణంగా రిపోర్ట్ చేయబడట్లేదు. In the backdrop Social media has become a tool for the rapists to threaten their victims to not report the crime. అలాంటి కండిషన్స్ కూడా ఉన్నాయి. క్రైమ్స్ కూడా జరుగుతున్నాయి. రేప్ లాంటి క్రైమ్స్ కూడా విమెన్ పట్ల సైబర్ స్పేస్లో అనేవి జరుగుతున్నాయి. సైబర్ స్పేస్ను యూజ్ చేసుకుని such platforms are used by harassers to silence women to strive break the misogynistic social norms. So దీనివలన బయటికి చెబితే అది వాళ్ళ జీవితాలకి ముప్పుగా, అది ప్రమాదంగా మారుతుంది కాబట్టి they are largely under reported. This was a larger incident to be considered. A study revealed that a third of the surveyed women stopped optionating online due to the fear of abusers. ఇటీవల కాలంలో the women has been stopped using the social media. Social మీడియాను వాడుతున్నటువంటి women, one third of the social media వాడుతున్నటువంటి విమెన్ ఈ మధ్య సోషల్ మీడియాను వాడట్లేదు because of the major reason they are vulnerable to the అబ్యూస్కి గురవుతున్నారు. Online trolling is now going beyond the digital realm, leading to the cases of the suicides. Online వేధింపుల వలన ఆత్మహత్యలు కూడా విమెన్స్లో ఇటీవల కాలంలో పెరుగుతూ ఉన్నాయి. An international survey found that 20% of the women being harassed offline believe that those attacks were connected to the online abuse they receive. 20% ఆఫ్లైన్లో, 20% భౌతికంగా అబ్యూస్కి గురైనటువంటి విమెన్ ఏదో ఒక రూపంలో ఆన్లైన్లో అబ్యూజ్ అయిన వారే ఉంటున్నారు. అంటే ఆన్లైన్ అబ్యూజర్స్ ఇంకా ఫిజికల్ అబ్యూజ్కి కూడా దిగే పరిస్థితి ఉంది. 20% ప్రపంచంలో విమెన్ పట్ల జరుగుతున్నటువంటి ఈ అబ్యూజ్లో 20% of the women are being abused because of the online. Online వలనే అలా జరుగుతున్నాయి. ఆన్లైన్లో ఉన్నటువంటి ఫ్రెండ్షిప్ వలన కావచ్చు, ఆన్లైన్లో ఆల్రెడీ అబ్యూస్కి లేకపోతే తెలిసి తెలియక చేసినటువంటి తప్పులకు ఆఫ్లైన్లో కూడా వాళ్ళ బాధ్యత, ఆఫ్లైన్లో కూడా ఆ బాధను అనుభవిస్తున్నారు. Some are even vulnerable to stalkers because of their online presence. ఆన్లైన్లో ఉండడం వలన కూడా they are being stalked. ఆన్లైన్లో ఉన్న విమెన్నే టార్గెట్గా చేసుకొని ఆన్లైన్లో ఉన్న విమెన్లను కూడా, ఆన్లైన్లో ఉన్న స్త్రీలను కూడా వేధించడానికి కూడా చూస్తున్నారు, వేదనకు కూడా గురవుతున్నారు. This is especially prevalent in the regions where the law enforcement is weak. చట్టాలు వీక్గా ఉన్నటువంటి ప్రాంతాల్లో, పితృస్వామ్య వ్యవస్థ అధికంగా ఉన్నటువంటి ప్రాంతాల్లో ఇలాంటివి చాలా ఎక్కువగా ఉంటున్నాయి. Like a women who was driving a car in Dubai earlier was being harassed by that people. Even Malala ఆ విషయానికి వస్తే స్కూల్కి పోతుందని అమ్మాయిని ఎలా, సో పేట్రియార్కల్ సిస్టమ్ అన్నది అలా ఉన్నటువంటి ప్రాంతాల్లో ఎలా జరుగుతుంది. Fake profiles are often created for sullying victims reputation. So ఇది ఫేక్ ప్రొఫైల్స్ను కూడా క్రియేట్ చేస్తూ ఉంటారు అమ్మాయిల పేరుతో, లేకపోతే ఎవరో మీకు తెలిసిన ఆవిడ పేరుతో ఇంకొక ఫేక్ ప్రొఫైల్ క్రియేట్ చేసి ఆవిడ పేరుతో ఇంకొకరికి మెసేజ్ పంపిస్తూ ఉండడం, దీని వలన ఈవిడ ఒరిజినల్ డిగ్నిటీ అన్నది పాడైపోతూ ఉంటుంది. సో ఫేక్ ప్రొఫైల్స్ని క్రియేట్ చేయడం, ఫేక్ ఐడెంటిటీని క్రియేట్ చేయడం. With the world wide restrictions due to pandemic pushing more people online, cases of online gender abuse has been escalated. దీని వలన జెండర్ అబ్యూజ్ అన్నది, డిగ్నిటీ అన్నది చాలా తీవ్రమైనటువంటి ప్రమాదంలో పడుతూ ఉంది.
Common challenges facing by the women, common challenges facing by the women. Cyber stalking. Cyber stalking అంటే ఆన్లైన్లో ఉన్నందుకు వాళ్ళను సతాయించడం, వేధింపులకు గురి చేయడం. డాక్సింగ్ అంటే ఇన్ఫర్మేషన్ అన్ఇంటెండెడ్గా ఇన్ఫర్మేషన్ని మన సిస్టంలో నుండి దొంగలించడం, సోషల్ మీడియాలో నుండి తీసుకోవడం. ట్రోలింగ్, వేధించడం, ఫిజికల్గాను మెంటల్గాను ట్రోలింగ్ చేయడం. సైబర్ బుల్లింగ్ అది కూడా అలాంటిదే. హేట్ స్పీచ్, అన్ఇంటెండెడ్ కంటెంట్తో వేదనకు గురి చేస్తూ ఉండడం. హేట్ స్పీచ్, సో దూషణ, ఫిజికల్ అబ్యూజ్, దూషించడం. పబ్లిక్ షేమింగ్, సో వెటకారంగా కామెంట్స్ పెడుతూ ఉండడం, అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ని వాడుతూ ఉండడం. ఇంటిమిడేషన్స్ అండ్ the threats, so భయపెట్టడము, ఇలాంటివన్నీ కూడా చాలా కామన్గా జరుగుతూ ఉన్నాయి.